గణపతి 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 శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి. శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి. శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి. గణనలేని మహిమలు గల గణపతి, గణనలేని మహిమలు గల గణపతి, గణుతింతును ప్రణుతింతును గణపతి గణపతి గణపతి. శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి. శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి. వక్రతుండ గణపతి బాలగణపతి చింతామణి గణపతి క్షిప్ర గణపతి. వక్రతుండ గణపతి బాలగణపతి చింతామణి గణపతి క్షిప్ర గణపతి. హరిద్రా గణపతి అర్క గణపతి, హరిద్రా గణపతి అర్క గణపతి, వల్లభ గణపతి సాక్షి గణపతి గణపతి గణపతి. శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి. శ్రీ మహా గణపతి సిద్ధి గణపతి.
రత్నగర్భ గణపతి నృత్య గణపతి పంచవదన గణపతి భక్త గణపతి ఉద్దండ గణపతి యోగ గణపతి ఉచ్ఛిష్ట గణపతి ఊర్ధ్వ గణపతి హేరంబ గణపతి డుంఢి గణపతి సంకటహర గణపతి శక్తి గణపతి హేరంబ గణపతి డుంఢి గణపతి సంకటహర గణపతి శక్తి గణపతి రుణమోచన గణపతి వీర గణపతి రుణమోచన గణపతి వీర గణపతి విఘ్నరాజ గణపతి విజయ గణపతి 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 శ్రీ మహా.
శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వినాయక చవితి సంబరాలు చేసుకుంటారని, అదేవిధంగా సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్. మన నిమజ్జనం పాయింట్ దగ్గర కూడా చాలా సేఫ్గా నిమజ్జనం ఇమర్షన్ చేసుకుంటారని కోరుకుంటున్నా. మన వాడేపల్లిలో ఇంకా దయ్యాలగండి సాగర్ దగ్గర ఉన్న పాయింట్లో మనం చాలా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అక్కడ బ్యారికేడింగ్ కావచ్చు, మన లైటింగ్ కావచ్చు, మన ఫిషర్మెన్ సేఫ్టీ వర్కర్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకా క్రేన్స్ కావచ్చు, అవన్నీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో మనం third, fifth, ninth, eleventh day ఈ రోజుల కొంచెం రష్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇమర్షన్ గురించి. సో నేను డిఎస్పీ గారు ఇద్దరు సైట్స్ విజిట్ చేసి అన్ని అరేంజ్మెంట్స్ ప్రాపర్ ప్లేస్లో ఉన్నట్టుగా చూసుకుంటాం. అండ్ ఇన్సిడెంట్ ఫ్రీ, ఏమీ ఇన్సిడెంట్ కాకుండా నిమజ్జన కార్యక్రమాలు అన్నీ జరిగేటట్టుగా మేము చూసుకుంటాం.
మిర్యాలగూడ డివిజన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక గణపతి చతుర్థి శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల కంటే ప్రశాంతంగా, అన్ని సంవత్సరాల కంటే భద్రతగా గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. గౌరవనీయ సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్కి సంబంధించి దయ్యాలగండి వద్ద, మిర్యాలగూడకి సంబంధించి వాడపల్లి దగ్గర వారి వారి ఏ డేట్లో వారు నిమజ్జనం చేస్తారో దాన్ని బట్టి పూర్తి ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా పోలీస్ వారికి సహకరించి, పోలీసు, రెవెన్యూ, ఫిషరీసు, ఫారెస్ట్ వాళ్ళు, తర్వాత ఫైర్ సర్వీసెస్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు అందరూ పూర్తిగా దీంట్లో నిమగ్నమై మీ సర్వీస్లో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా అడ్మినిస్ట్రేషన్కి సహకరించి పూర్తిగా సురక్షితంగా ఈ నిమజ్జనం జరిపేటట్టుగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాము.
డిఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు నూతనంగా వచ్చారు కాబట్టి వారికి సబ్ కలెక్టర్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. మేము హిందూ ఉత్సవ సమితి పక్షాన గత ఇరవై ఆరు సంవత్సరాలుగా అంటే మేము కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ వినాయక చవితి దసరా ఉత్సవాల్లో నిమ- నిమగ్నమై బ్రహ్మాండంగా ఇంతవరకు కూడా మీ అందరి సహకారం తీసుకొని స్థానిక అన్ని రాజకీయ పక్షాల సపోర్ట్ తీసుకుని బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఇంకో నెలలో దసరా కూడా ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలిస్తే తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి మీరు కూడా అటు రెవెన్యూ పక్షాన, పోలీస్ పక్షాన గతంలో ఎలాగైతే మాకు భద్రతా కార్యక్రమాలు కానివ్వండి, ఏ విధంగా అండదండలు రాబోయే కాలంలో కూడా అందరూ అదే విధమైన అండదండగా ఉంటారని హిందూ సమితి.
మట్టి వినాయకునికి మట్టి వినాయకుడిని ప్రోత్సహిస్తూ అందరికీ, అంటే ఈ పరిసర ప్రాంతాలు అందరం కూడా ఈ ఎన్విరాన్మెంట్ కాపాడాలి, మన వినాయకుని విద్య నిమజ్జనం కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే, దానికి వాడాల్సిన పత్రికలు అయితేనేమి అన్నిటి కూడా వాటి విశిష్టతను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా విఐపీలు పిలవడం జరుగుతుంది. అలాగనే ఈరోజు కూడా ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, అలాగే మన కొత్తగా వచ్చిన సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే ఒకటవ రెండవ పట్టణ పోలీసు సిఐ గారు అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా ఈ అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా అందరం కూడా ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలి. అలాగే అన్ని విఘ్నాలు తొలగి అందరూ కూడా శుభకార్యాలు శుభం జరగాలని అన్ని అన్ని వర్గాల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మట్టి గణపతుల్నే వాడాలనే సదుద్దేశంతో నిన్న మేము మన కోదండ రామాలయంలో బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో మట్టి గణపతుల్ని ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా మన కోదండ రామాలయంలో పూజించేటటువంటి ఈ మట్టి గణపతికి ఇక్కడ చేసేటటువంటి వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ విగ్రహాన్ని ఎక్కడ కూడా ఊరేగింపు చేయకుండా గుడిలోనే ఈశాన్య మూలలో ఆవు నెయ్యి, పాలు, పంచదార, తేనె ఇలాంటి తొమ్మిది రకాల ద్రవ్యాలతో అభిషేకంతో దాన్ని నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇదే విధంగా ఈ వినాయక చవితి నిమజ్జనంలో కానీ వినాయక చవితి పండుగలో పాల్గొనేటటువంటి భక్తులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి మాదక ద్రవ్యాలను తీసుకోకుండా పండుగను అపవిత్రం చేయకుండా నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా.
పట్టణంలో జరుపుకునేటువంటి అన్ని గణేషులు కూడా చాలా భద్రంగా, వర్షం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, మంటపాలను కూడా పటిష్టంగా నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా కరెంట్ విషయంలో కూడా వర్షం వచ్చేది ఉంది కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్క ఐడియల్ నుంచి కూడా పూర్తి వివరాలను పోలీసు వాళ్ళకి తెలియజేయాలి. మేము హిందూ ఉత్సవ సమితి యాప్లో పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క ఐడియాలు కూడా వితౌట్ పోలీస్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ లేకుండా మిర్యాలగూడెంలో ఉండకూడదు. ఇప్పటికైనా సరే పూజ అయిపోయిన తర్వాత అయినా పోలీస్ స్టేషన్ వెళ్ళైనా లేదంటే ఆన్లైన్ ఆన్లైన్లోనైనా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. అందరూ జాగ్రత్తగా నిమజ్జనం చేసుకొని.
గణపతి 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 శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి.
తపస్సుని పరమశివుడు బాగా సంతోషించి, సరే ఆయన కోరికను కోరాడు, ఈయన ఇచ్చేవాడు కనుక సరే ఆ పరమశివుడు గజాసు అప్పుడు ఎట్లాగా ఇట్లా గజాసుడి యొక్క పొట్టలో పరమశివుడు ఉన్నాడు, ఎట్లాగైనా బయటికి తీసుకురావాలి అంటే నృత్యం చేసిన తర్వాత నీకేం కావాలి అని చెప్పినప్పుడు నీ పొట్టలో శివుడు ఉన్నాడు కదా, ఆయన బయటికి రావాలి అని చెప్పినప్పుడు సరే ఎట్లాగంటే శివుడి యొక్క వాహనం నంది కదా.